అందరికీ నమస్కారం. నిన్న ఢిల్లీలో జరిగిన ఒక సంఘటన ఆధారంగా ఈ వీడియో నేను చేయడం జరిగింది. నిన్న ఒక డెలివరీ బాయ్ని ఒక టీచర్, అంటే చదువుకున్న టీచర్ కొట్టడం జరిగింది. అంటే ఈ డెలివరీ బాయ్స్ని మనం చూసే పద్ధతి, మనం చూసే పరిస్థితి చాలా డిఫరెంట్గా ఉంది. ఒక్కసారి ఈ డెలివరీ బాయ్స్ వాళ్ళ జీవిత స్థితిగతులు ఒక్కసారి వెనక్కి వెళ్ళి మనం చూద్దాం. ఎవరైతే డెలివరీ బాయ్స్గా అంటే స్విగ్గీ కానీ, జొమాటో కానీ, బ్లింకిట్ కానీ, Zepto కానీ చాలా రకాల డెలివరీ బాయ్స్ ఉన్నారు. వాళ్ళు పొట్ట గడవక చేస్తున్నారు తప్ప అంతేగాని కాలక్షేపానికి చేయడం లేదు. అది మీరు తెలుసుకోవాలి. అంటే కొంతమందికి పొట్ట గడుస్తుంది, కాకపోతే వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేస్తున్నారు. కొంతమంది వాళ్ళ పేరెంట్స్ హెల్త్ కోసం చేస్తున్నారు. కొంతమంది వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ డబ్బుల కోసం చేస్తున్నారు. కొంతమంది వాళ్ళ బ్రదర్ హెల్త్ కోసం చేస్తున్నారు. వాళ్ళ కాయ కష్టం వెనకాల చాలా గాథలు ఉంటాయి, అవి తెలుసుకోండి. ఒక డెలివరీ బాయ్ని ఎందుకు మనం అంత చులకనగా చూస్తున్నాం? అసలు హై రెస్పెక్ట్గా చూడాలండి. ఎందుకంటే పిక్ పాకెటింగ్ చేస్తారు జనాలు డబ్బుల కోసం అని చెప్పి. అలా కాకుండా వాళ్ళకు వచ్చే 10 రూపాయలు 20 రూపాయలు ఆ ఇన్సెంటివ్ కోసం వాళ్ళు ఎండనక, వాననక, చలనక, రాత్రనక, పగలనక, ఫెస్టివల్ లేక అన్ని కాలాలలో ఒకే నిబద్ధతతో పనిచేసే వాళ్ళు డెలివరీ బాయ్స్. వాళ్ళని ఎందుకు మనం చులకనగా చూస్తున్నాం? ప్లీజ్ డెలివరీ బాయ్స్ కానీ డెలివరీ గర్ల్స్ కానీ రెస్పెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే మన ఇంట్లో మనం బయటకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఆర్డర్ ఇచ్చుకుంటున్నాం. ఇప్పుడు సపోజ్ నేను ఉన్నానంటే ఒక ఆర్డర్ ఇచ్చాను, మా ఇంట్లో మా అబ్బాయి ఉన్నా నేను ఆర్డర్ ఇచ్చానంటే అర్థం ఏంటి? మా అబ్బాయి వెళ్ళడానికి ఇష్టం లేక. అది డెలివరీ బాయ్ తెచ్చిస్తున్నాడంటే నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి అతనికి. ఏముంది, నువ్వు కొంతమంది డెలివరీ బాయ్స్ మేబీ టిప్స్ అడగచ్చు, అదర్వైజ్ సార్ టిప్ ఏమైనా ఉంది అడగచ్చు. నువ్వు ఇవ్వలేకపోతే కనుక సారీ అని చెప్పేసి అయిపోయి, అంతేగాని కామెంట్ చేయకండి. ఓకే, లూజ్ కామెంట్స్ కానీ తిట్టడం కానీ చేయడం సమంజసం కాదు. ఓకే, కొంతమంది ఎండాకాలంలో మన డెలివరీ కోసం అని చెప్పి మన ఇంటికి వస్తుంటారు అపార్ట్మెంట్స్కి. అపార్ట్మెంట్స్లో కొన్ని అపార్ట్మెంట్స్లో మీరు చూస్తే కనుక, హైదరాబాద్ ఆర్ బెంగళూరులో చూస్తే కనుక delivery boys don't use lift అని రాస్తారు. ఎందుకంటే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు ఎక్కగలరా 10 ఫ్లోర్లు, దిగ్గలరా 10 ఫ్లోర్లు? ఒక్కసారి ఆలోచించండి. మీ అబ్బాయి అయితే, మీ రిలేటివ్స్ అయితే, మీ పిల్లలు అయితే ఇలా చేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఓకే, ఎండాకాలంలో వాళ్ళు 10 ఫ్లోర్లు ఎక్కి లేదా 8 ఫ్లోర్లు ఎక్కి మీ ఇంటికి డెలివరీ వచ్చినప్పుడు వాళ్ళకి అట్లీస్ట్ మంచినీళ్ళు కావాలని అడిగే సద్గుణం కూడా మన దగ్గర లేదు. ఒక్కసారి ఆలోచించండి. ఏం తీసుకుపోతాం మనం? వాళ్ళకేమి ఇన్సెంటివ్ టిప్స్ ఇవ్వక్కర్లేదండి. ఒక మంచినీళ్ళు, ఒక గ్లాస్ మంచినీళ్ళు బాబు తీసుకుని ఆయన అని ఇస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్ళు చిన్న రీజన్ కోసం పనిచేస్తున్నారు, వాళ్ళు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. నేనైతే కనుక high regards to all delivery boys, Swiggy, Zepto, ఆల్ Blinkit ఎవరైతే ఉన్నారో, Zepto మొత్తం అందరండి, zomota కానీ అందరూ. ఒక్కసారి డెలివరీ బాయ్స్కి మనం దసరా శుభాకాంక్షలు చెప్తూ, మీ సేవలు అమోఘం. మిమ్మల్ని ఎవరైనా కించపడితే కనుక, కించపరిస్తే కనుక I'm sorry. నేను మీతో ఉన్నా. నేను ఎందుకు మీతో ఉన్నానని చెప్తున్నానంటే, నేను శ్రీజ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ నుంచి ప్రతి సంవత్సరం ఉచిత మజ్జిగ వితరణ కార్యక్రమం చేస్తున్నాను. దగ్గర దగ్గర 60 రోజుల నుంచి 75 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. పీక్ సమ్మర్లో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కంటిన్యూగా ఫ్రీ మజ్జిగ ఇస్తాం. మా మెయిన్ టార్గెట్ ఆడియన్స్ ఎవరంటే ఈ డెలివరీ బాయ్స్, ఈ ట్రావెల్లో ఉండేవాళ్ళు, పాదచారులు, వాళ్ళు మా కస్టమర్స్. సో ఫ్రీగా మజ్జిగ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. 75 డేస్ ఆల్మోస్ట్ మార్చిలో స్టార్ట్ చేస్తాం, జూన్లో ఎండ్ చేస్తాం. సో నేను మీతో ఉన్న, దయచేసి డెలివరీ బాయ్స్ని కించపరచకండి ఎవరైనా. వాళ్ళు మనలాంటి వాళ్ళే, చాలా చిన్న ఆశయంతో వాళ్ళు ఈ డెలివరీ చేస్తున్నారు. వాళ్ళందరూ సక్రమంగా జాగ్రత్తగా ఉంటేనే మనం హ్యాపీగా ఇంట్లో ఉంటాం. Thank you, thank you so much. Video నచ్చినట్లయితే మన డెలివరీ ఫ్రెండ్స్ అందరికీ తెలియజేయండి. Thank you, thank you so much.